హాయ్ వ్యూయర్స్, ఇవాళ సొయ్యకూర కార్జం వండుతున్నానండి. ఎంత టేస్ట్ బాగుంటుందంటే ఒక్కసారి ఈ స్టైల్లో వండుకోండి, మీరు మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా వండుకుంటారు. దీంట్లో చింతపండు అది ఇది ఏదో వేస్తుంటారు, అవన్నీ వేయకుండా
నేను ఈ వీడియోలో చూపించినట్టు మీరు స్టెప్ బై స్టెప్ ఫాలో కండి, 100% పక్కా టేస్ట్ కుదురుతుందండి.
ఇవాళ కార్జం వండుతున్నానండి. ఇది ఎలా క్లీన్ చేసుకోవాలో, ఎలా వండుకోవాలో ఈజీగా బిగినర్స్ అయినా ఈజీగా వండుకునేలాగా చూపిస్తున్నాను.
కార్జం సెట్ కట్ చేయించుకొని తీసుకొచ్చానండి.
ఇదంతా వేస్ట్ అండి, ఇది అంత టేస్ట్ ఏమంత బాగుండదు, అందుకని వీటిని తీసేస్తున్నాను నేను. దీన్ని దొబ్బ అంటారు. ఇవి గుండెకాయ చూడండి, అడిగితే కొద్దిగా వేసాడు అంతే. అప్పట్లో మొత్తం ఈ సెట్ వచ్చేది, దొబ్బ, కార్జం, టిల్లి, గుండెకాయతో సహా సెట్ వచ్చేది. ఇప్పుడు అట్లా ఇవ్వట్లేరు, అడిగితే కొంచెం ముక్క కోసి వేస్తున్నారు అంతే. ఇది టిల్లి అండి, ఇది తింటే రక్తం పోస్తుంది అంటారు. ఇది కార్జం మీకు తెలిసిందే కదా. ఇది ఎలా వండుకోవాలో ఈజీగా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే కడగడం చూసుకోండి. ఇది వేస్ట్ అండి యాక్చువల్లీ, అంటే నేను తినను కాబట్టి నాకు ఇది వేస్ట్ అనిపిస్తుంది. తినే వాళ్ళు కూడా వాళ్ళు వేసి వండుకుంటారు, కానీ నేను ఇది తీసేస్తున్నాను. బాగా ఇట్లా పిసికి కడగండి. రంధ్రాలు ఉన్న జల్లెడ గిన్నె పెట్టుకోండి, దాంట్లో వేసేసుకోండి ఇవన్నీ. ఎక్స్ట్రా వాటర్ ఉంటే అంతా కిందికి వచ్చేస్తుంది ఆ రంధ్రాల నుంచి. దీంట్లో ఉన్న బ్లడ్ అంతా నీట్గా కడుక్కోవాలి. అంత బ్లడ్ ఎట్లా వస్తుంది చూడండి. వాటర్ అంతా పడేసుకొని మళ్ళీ ఒకసారి కడుక్కుందాము. ఇట్లా గట్టిగా ఒత్తితే దీంట్లో ఉన్న వాటర్, ఎక్స్ట్రా వాటర్ అంతా వచ్చేస్తుంది. చూడండి, సెకండ్ టైము వాటర్ కలర్ చూడండి, ఫస్ట్ టైంది ఇప్పుడు సెకండ్ టైంది ఎంత డిఫరెన్స్ ఉంది. ఒకసారి లాస్ట్ థర్డ్ టైం కడిగేసుకుందామండి. దీనిపైన ఇట్లా పొర ఉంటుంది కదా, కొద్దిగా లైట్గా తీసేసేయాలి, లేకుంటే ఇది టిల్లి ఉడకదు నీట్గా. కొద్దిగా ఇట్లా తీసేయాలి, ఈ మాత్రం తీసినా సరిపోతుంది. కొద్దిగా వాటర్ పోసి ఇలా కడిగేసుకుంటే అయిపోతుంది. థర్డ్ టైం కడుక్కున్నాక ఒకసారి నల్ల కింద ఇట్లా పెట్టి తీసేస్తున్నాను అంతే నేను. ఎంత నీట్గా అయింది చూడండి, ఇంత బ్లడ్ లేకుండా ఏం లేకుండా కడుక్కున్నాం కదా. ఇప్పుడు వంట ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ నేను పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసి వేసుకుంటే తొందరగా మిక్సీలో గ్రైండ్ అయిపోతుంది. ఒక 30 పచ్చిమిరపకాయలు ఉన్నాయి ఇవి. ఇప్పుడు కొంచెం గ్రైండ్ చేసుకుందాము. ఇది చేదెక్కకుండా కొంచెం దీంట్లో ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకుంటే పేస్ట్ మంచిగా అవుతుంది, ప్లస్ ఇది చేదెక్కదు. చూడండి మంచిగా పేస్ట్ అయింది. పేస్ట్ కాకుండా కొంచెం వాటర్ పోసేందుకు కాదు, పేస్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే అప్పటిదప్పుడు వండుతాం కాబట్టి. ఇది నిల్వ పచ్చిమిరపకాయలు పేస్ట్ మనం నిల్వ పెట్టుకుంటలేం కదా, వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన మనం కుక్కర్ పెట్టేసుకొని దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కాజం కూరకి ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే సోయి కూర వేసి వండుకుంటున్నాం కదా, ఆ సోయి కూర చాలా పీల్చుకుంటుంది ఆయిల్, కాబట్టి స్టార్టింగ్లో కొంచెం ఎక్కువనే వేసుకోవాలి.
5 గంటల నూనె పోసుకున్నాను చూడండి. ఒక 5 టేబుల్ స్పూన్ అంత ఆయిల్, అది చిన్న సైజు గంట అది. ఒక 5 నుంచి 6 లవంగాలు, ఒక పావు టీ స్పూన్ సాజీరా, 4-5 పట్ట అంటే దాల్చిన చెక్క, బోజరాకు 2 ఇట్లా సుంచి పెట్టుకున్నాను. ఇవన్నీ
ఆయిల్ వేడైన తర్వాత ఇవన్నీ వేసుకోవాలండి.
ఈ గరం మసాలా దినుసులు కొంచెం వేగింది కదా, దీంట్లో ఇప్పుడు మనము కోసి పెట్టుకున్న 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలండి. గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఉల్లిపాయలు మీరు వేసుకోవచ్చు. ఇక్కడ నేను మామూలుగా చేస్తున్నాను, అంత గ్రేవీ కాదు, అంత డ్రైగా కాదు, నార్మల్గా చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి ఆయిల్లో. చూడండి, లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా ఉల్లిపాయలు. దీంట్లో ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న కార్జం వేసేసుకోవాలి. టిల్లి ఇప్పుడే వేసుకోదండి, తర్వాత వేసుకోవాలి. నేను ఎప్పుడు వేసుకోవాలో చెప్తాను. మిగతా అన్నీ దీంట్లో వేసేసుకోవాలి, లేకుంటే టిల్లి ముందే దీంట్లో వేసుకుంటే నల్లగా అయిపోతుంది కర్రీ. అందుకోసమే కొంచెం తర్వాత వేసుకోవాలి. ఫస్ట్ ఇవన్నీ వేసుకొని మంచిగా బునాయించుకోవాలి కౌసు నీళ్ళు పోయే వరకు. ఈ టిల్లి ఒకటి పక్కకు తీసి పెడుతున్నాను. అందరు నన్ను అడుగుతారు, కార్జం కూర టేస్ట్ చాలా బాగుంటుంది, నువ్వు వండితే ఎలా వండుతావు, కొంచెం కర్రీతో మొత్తం అన్నం తినొచ్చని. అందుకోసమనే మా ఫ్రెండ్స్కి కానీ అట్లనే మా వ్యూయర్స్ కూడా చూస్తారని చేస్తున్నానండి ఈ వీడియో. దీంట్లో ఇప్పుడు పావు టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను, పావు టీ స్పూన్ పసుపు. ఈ ముక్కలకంతా ఉప్పు పసుపు మంచిగా పట్టుకునేలాగా కలుపుకోండి. ఏ నాన్ వెజ్ వండినా లో ఫ్లేమ్లో మంచిగా కౌసు నీళ్ళు పోయే వరకు వండితే ఎవరు వండినా ఎట్లా వండినా టేస్టీగా అవుతుంది. ఓపిక లేక అందరు హై ఫ్లేమ్లో వండేస్తున్నారు. దీంట్లో ఇప్పుడు 1 టీ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి, హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి. ఈ మసాలాలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి ముక్కలకంతా పట్టేలాగా. ఈ మసాలాని ముందే వేస్తే ఆ ముక్కలకి మసాలా పట్టుకుంది కాక టేస్ట్ చాలా బాగుంటుంది, నీసు వాసన రాదు. కుక్కర్లో ఎందుకు చూపిస్తానంటే ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి కుక్కర్లో చూపిస్తున్నాను నేను. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నీ స్టెప్ బై స్టెప్ వేసుకొని చేసుకోండి, బిగినర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు ఈ వంట. ఒకప్పుడు ఇంట్లో యాట కోసుకుంటే వండుకునే వాళ్ళు, ఇప్పుడైతే ఎప్పుడంటే అప్పుడు తెచ్చుకొని వండుకుంటున్నారు. కాకుంటే ఇప్పుడు బయట విడిగా తెచ్చుకునే దానికి గుండెకాయ వస్తలేదు. అప్పుడు యాట కోస్తే మొత్తం సెట్. ఇప్పుడు గుండెకాయతో సహా కావాలంటే మనము ఒక యాట కోసుకోవాలండి. పచ్చిమిరకాయల పేస్ట్ రెడీగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరకాయల పేస్ట్ పచ్చివాసన పోయే వరకు దీంట్లో వేయించుకోవాలి. మంచిగా కలుపుకున్నాం కదా. ఈ పచ్చిమిరకాయల పేస్ట్ మంచిగా బునాయించుకోవడానికి ఒక 5 మినిట్స్ అని టైం పడుతుందండి. పచ్చివాసన పోయి ముక్కలకంతా కారం పట్టుకునే వరకు లో ఫ్లేమ్లో ఈ కాస్త కుక్కర్ మూత దానిపైన పెట్టేసుకొని 5 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఈ టిల్లి దీంట్లో వేసుకోవాలండి. కట్ చేసైనా వేసుకోండి, లేకుంటే కట్ చేయకుండా కూడా వేసుకోవచ్చు.
కట్ చేసుకుంటే కొంచెం దానికి మసాలా పడుతుంది, కట్ చేయకుంటే అది ముద్దలాగా ఉంటుంది కాబట్టి నేను కట్ చేశాను. ఇప్పుడు వీటితో పాటు అది కూడా బునాయించేసుకోవాలి. ముందే టిల్లి వేసుకున్నాం అనుకోండి, ఈ కర్రీ ఒక మంచిగా ఒక కలర్ఫుల్గా కాకుండా ఇట్లా బ్లాక్గా అవుతుంది కర్రీ, గ్రేవీ కానీ కర్రీ కానీ. అందుకనే నేను ఇట్లా మధ్యన వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పుదీనా వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను కదా, ఇప్పుడు మళ్ళీ హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు టిల్లి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. చూడండి, కౌసు నీళ్ళంతా వెళ్ళిపోయింది, అంతా ఇనికిపోయినాయి కదా. ఇప్పుడు మనము దీంట్లో కొంచెం కారం వేసుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ టీ స్పూను కారం పొడి వేసుకోవాలి. పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకున్నాం కదండి, కారం మీ తగ్గట్టు వేసుకోండి. నేను ఇక్కడ పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకున్న తర్వాత కూడా ఒక హాఫ్ టీ స్పూను కారం పొడి వేస్తున్నాను. మేము కొంచెం స్పైసీగా తింటామండి, అందుకనే మీకు చెప్తున్నాను, మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. 2 మినిట్స్ మగ్గనిద్దాము. చూడండి, ఆయిల్ పోసుకున్నాం కదా, ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు అంతా కౌసు నీళ్ళు అంతా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనము వాటర్ పోసుకొని స్టీమ్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ది జార్ ఉంది కదండి, మిక్సీ జార్, దాంట్లో కొంచెం వాటర్ పోసేసి దీంట్లో పోసేసుకుంటున్నాను. 1.5 గ్లాస్ వాటర్ పోసుకున్నానండి నేను దీంట్లో. లిడ్ పెట్టేసుకొని ఇంకా విజిల్ పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు పెట్టుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఎయిర్ పోయాక మనం లిడ్ ఓపెన్ చేసుకోవాలండి. మంచి కుక్ అయింది కదా, స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఆయిల్ ఇంత కనిపిస్తుంది కదా, అంత కనిపించదు. మనం సొయ్యి కూర వేస్తే ఆ సొయ్యి కూర మొత్తం పీల్చేస్తుంది. దీంట్లో ఇప్పుడు పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్, పావు టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న వెంటనే మిగిలిన కొత్తిమీర పుదీనా వేసేసుకోవాలి. ఈ సొయ్యి కూర కడిగి కట్ చేసుకొని పెట్టుకున్నానండి. 4 కట్టల సొయ్యి కూర ఇది మొత్తం వేసేసుకోవాలి దీంట్లో. సొయ్యి కూర ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. గ్రేవీ వేసుకున్న వెంటనే మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఇది ఒక 10 to 15 minutes అయితే టైం పడుతుంది. సొయ్యి కూర మెల్లగా ఉడికించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టవద్దు. ఇప్పుడు ఇది లో ఫ్లేమ్లో 10 to 15 minutes మెల్లగా ఉడికించుకోవాలి. పూరీలు కూడా చేసుకున్నానండి. ఈ మన కూర ఉడికే వరకు అంత లోపల టైం వేస్ట్ ఎందుకనేసి నేను పూరి కూడా చేసి పెట్టేసుకున్నాను. గోధుమ పిండి పూరీలు ఇవి. చూడండి ఎంత బ్రౌన్గా మంచిగా అయిందో. మధ్య మధ్యన అడుగంటకుండా కలుపుకోవాలండి. ఈ కూర కొంచెం దగ్గరికి కావాలి చిక్కగా. పూరీలో అయినా రైస్లో అయినా నాన్కైనా రోటీస్కైనా దేనికైనా బాగుంటుందండి ఈ కర్రీ. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మా తెలంగాణ స్పెషల్ సొయ్యకూర కార్జం చాలా బాగుంటుంది. చూడండి వేసుకున్న సొయ్యకూర ఎంత బాగా ఉడుకుతుందో, కర్రీ కూడా దగ్గర పడుతుంది, అంత చిక్కగా అవుతుంది. కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా. ఇది ఉడికిందా లేదా ఒకసారి కార్జంని చూసుకుందాం ఒకసారి.
వేడిగా ఉంది, ఉడికిపోయింది చూడండి. ఎప్పుడే కానీ ఈ కార్జము ఇది ఉడకకుంటే మళ్ళీ మీరు 2 విజిల్స్ ఎక్స్ట్రా పెట్టుకోండి, కానీ సొయ్యి కూర వేసుకున్న తర్వాత విజిల్ పెట్టుకోకూడదు. నెక్స్ట్ డే ఈ కర్రీ గ్రేవీ కానీ కొంచెం మిగిలితే, కర్రీ కానీ మిగిలితే నెక్స్ట్ డే ఇది జిడ్డు వాసన లాగా అయిపోతుంది. అందుకని ఎప్పుడే కానీ మాంసం అదే ఈ కార్జం బాగా ఉడికించుకోవాలి ఫస్ట్, తర్వాత ఉడికిన తర్వాతనే సొయ్యి కూర వేసుకోండి లాస్ట్లో. సొయ్యి కూర వేసుకున్నాక ఉడకలేదని మళ్ళీ నీళ్ళు పోసుకొని మళ్ళీ విజిల్ పెట్టుకుంటే ఆ టేస్ట్ వేరే అయిపోతుంది, అసలు నోట్లో పెట్టకుండా అయిపోతుంది. చూడండి గ్రేవీ ఎంత బాగా అయిందో, దగ్గరికి చిక్కగా మనం పోసుకున్న నూనె కూడా మంచిగా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇలా దగ్గరకు ఉడికిన తర్వాత ఈ సొయ్యి కూర ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ పక్కకి ఫిష్ కూడా అవుతుందండి. ఈ ఫిష్ డీప్ ఫ్రై చేస్తున్నాను నేను, చాలా ఫ్రై కాదు. చూడండి మంచిగా క్రిస్పీగా ఈ ఫిష్ కూడా ఇక్కడ అవుతుంది. ఎంతమందికి ఇది క్రంచీ ఫిష్ కూడా కావాలో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, వాళ్ళ కోసం నేను ఈ ఫిష్ ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి Telangana special Karjam curry ready అయిపోయింది. డిష్ అవుట్ చేస్తున్నాను. గ్రేవీ కలర్ చూసారా ఎంత బాగుందో, లైట్ ఎల్లోయిష్ గ్రీన్ కలర్లో. అదే మనము టిల్లీ ఫస్ట్లో వేసుకుంటే బ్లాక్గా అయ్యేది. ఇలా సోయి కూర వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. గ్రేవీ అయితే చాలా బాగా అవుతుందండి. కంపల్సరీ ఈ కర్రీ చేస్తే మేము పూరీ చేయాల్సిందే. బగారా రైస్ చేసుకుంటాము, పూరీ చేసుకుంటాము, కానీ ఇవాళ వైట్ రైస్ పూరీతో చూపిస్తున్నాను మీకు. చూడండి కార్జం కర్రీ మంచిగా ప్లేట్లో వేసుకొని పూరీతోటి రైస్ తోటి టేస్ట్ చాలా బాగుంటుంది. పూరీతో చాలా బాగుంది. పూరీతో ఇష్టపడిన వాళ్ళు పూరీతో తినండి, రైస్తో ఇష్టపడిన వాళ్ళు రైస్తో తినండి. చూడండి ఎంత బాగుందో టేస్ట్. దీని గ్రేవీ చాలా బాగుంటుంది. కొద్ది గ్రేవీతోటి మొత్తం అన్నం తినేసేయచ్చు. ఎంత బాగుంది చూడ్డానికి, తింటుంటే ఇంకెంత బాగుంటుందో ఊహించుకోండి మీరు. Thank you for watching video.